చివరిగా చెప్పే మాట ఏంటంటే, మా మీద నిం నిందలేస్తున్నారు, మాకు హ్యాపీయే. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మమ్మల్ని అంటే మీరు ఇంకో పది కార్యక్రమాలు చేయండి, పది మందికి మంచి చేయండి, మేము ఓడిపోయినా పర్లేదు. అంతేగాని మేము చేసి చేయని మాత్రం ఆపొద్దు. మీరు మీ మీద పది మందికి హెల్ప్ చేద్దామని చూస్తున్నాం. మాలాంటి వాళ్ళు లాగితే ఏమవుతుంది, సాయం పొందే వాళ్ళు పోతారు, నష్టపోతారు. సో మీకేమైనా మా మీద పగ కోపాలు లాంటివి ఉంటాయి కనుక మీరు కూడా పది మందికి మంచి చేయండి, అప్పుడు మమ్మల్ని కొట్టినట్టే. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో కొనసాగాలి. మేము కొంతమందిని ఇన్స్పిరేషన్ తీసుకుని ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మమ్మల్ని కూడా ఇన్స్పిరేషన్ చేసుకుని ఇంకా చాలామంది చేయాలి. అందుకే మేము ఇటువంటి వీడియోలు ఇటువంటి సోషల్ మీడియాలో కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే కారణం మేమేదో చేసాం, మా ఫోటోలు ఏం చూపించుకోవాలని కాదు, మమ్మల్ని చూసి ఇంకొంతమంది ముందుకు వస్తారు కదా, ఇంకా చాలామందికి లాభం చేకూరుతుంది కదా, కష్టాల్లో ఉన్న నిరుపేదలు చాలామంది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఇటువంటి వీడియోలు ఫోటోలు లాంటివి చేస్తున్నాము. అంతే తప్ప మా వ్యక్తిగత స్వలాభానికి అయితే ఏ రోజు చేయలేదు. ఇది కూడా పది మంది బాగుపడతారని చెప్పి చేయడం జరుగుతుంది. అందరికీ thank you very much.
Jai Shetty Balija.